అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవర్ణం నవర్ణంగా ఏ సందర్భాల్లో మారుతుందో తెలుసుకుందాం. ఇది వ్రాతలో వచ్చే అంశం. దంత్య నకారం మూర్ధన్య నకారంగా ఏ ఏ సందర్భాల్లో మార్పు చెందుతుందో మనం గమనిద్దాం. సహజంగా ఈ వర్ణాలను వ్రాసేటప్పుడు తప్పుగా మనం వ్రాస్తూ ఉంటాం. నా వర్ణం నా వర్ణముగా ఎప్పుడు మారుతుంది? రసాభ్యాం నోనః సమానపదే అని పాణిని సూత్రం ఇరవై ఎనిమిదిలో ఉంది. ఏకపదమునందు రేప షకార ముల కంటే పరముగా ఉన్న నకారము నకు నకారం కా నకారం నకు ఆదేశం వస్తుంది. దీనికి కూడా వార్తికం ఒకటి ఉంది. రువర్ణాన్నస్య ణత్వం వాచ్యం. ను రు రూల కంటే పరమైన నకారమునకు నకారం ఆదేశంగా వస్తుంది అని దాని వార్తికములో ఉన్నటువంటి అర్థం. అట్ కుప్వాన్ నుమ్ వ్యవాయే అపి పాణిని సూత్రం ఇరవై తొమ్మిదిలో కూడా ఈ వాక్యం చెప్పడం జరిగింది. ఆ రేప షకార రుకార రూకారములకు నకారమునకు నడుమ అట్ కవర్గ పవర్గాక్షరములలో వ్యవధానం ఉన్నప్పటికీ నకారం ఆదేశముగా వచ్చును అని ఆ వార్తిక అర్థం. ఉదాహరణకు గృహ ప్లస్ ని గృహాణి, పత్ర ప్లస్ ని పత్రాణి, పుష్ప ప్లస్ ని పుష్పాణి. పై పదాలలో మనం గమనిస్తే గృహ ఋతుమునకు పరపదములో నీ పరమైనప్పుడు నీ ణగా మారింది. పత్రాలో త్రాలోని రకార సంయోగం వల్ల నీ ణకారంగా మారింది. పుష్పాలోని షకార సంయోగం వల్ల నీ ణగా మారింది. అట్ అంటే అచ్చులు, హయవర హల్లులు. ఇది ప్రత్యాహార సంజ్ఞగా మనం చెప్పుకుంటాం సంస్కృతంలో. నా పదాంతస్య అని పాణిని సూత్రంలో ముప్పై సూత్రంలో మరొక అంశం కూడా మనం గమనించవచ్చు. పదాంత నకారమునకు నకారము రాదు.
అంటే మూర్ధన్య నకారం రాదు దంత్యనకారమునకు అని అర్థం. అంటే మూర్ధన్య నకారము దంత్యనకారం అంటే అంటే త త the the న, ఇది దంత్యనకారం. ట ఠ డ ఢ ణ, ఇది మూర్ధన్య నకారం. ఉదాహరణకు ఏ సందర్భంలో రాదు అన్న అంశానికి శ్రీమాన్, విప్రాన్ పై పై వాటిలో సంజ్ఞావాచకాలై పూర్వపదాల్లో రు, రా, ష అనే వర్ణాలు ఉండి వాటికి నవర్ణంతో ఉన్న పదం పరమైతే నవర్ణం బహుళంగా ణవర్ణంగా మార్పు చెందుతుంది అని దాని అర్థం. ఉదాహరణకు మరొక ఉదాహరణకు రామ ప్లస్ అయనం రామాయణం, ఉత్తర ప్లస్ అయనం ఉత్తరాయణం, పితృ ప్లస్ యానము పితృయానము, అక్ష ప్లస్ ఊహిణి అక్షౌహిణి, నారా ప్లస్ ఆయన నారాయణ, స్వర్ ప్లస్ నది స్వర్నది. అంటే పై అంశాలలో మీరు గమనిస్తే రా మా తర్వాత పరమైనటువంటి అయనంలోని రకార సంయోగం వల్ల నకారం నకారంగా మారి రామాయణం అయింది. ఇదే విధంగానే మిగిలిన అంశాలను కూడా మీరు గమనిస్తే మీకు స్పష్టత వస్తుంది. అయితే ఇంకొక అంశం ఏమిటంటే బహుళ గ్రహణము చేత వీటికి రాదు అని కూడా మరొక అంశం ఉంది. నకారం నకారంగానే ఉంటుంది అంటే దంత్య నకారం దంత్య నకారంగానే ఉంటుంది అని దాని అర్థం. త్రీ ప్లస్ నయనుడు త్రినయనుడు, రామ ప్లస్ నాథుడు రామనాథుడు, రఘు ప్లస్ నాథుడు రఘునాథుడు, త్రి ప్లస్ నేత్రుడు త్రినేత్రుడు. పై అంశాల్లో బహుళము చేత అంటే రావచ్చు రాకపోవచ్చు అనేటువంటి బహుళంలో నాలుగు రకాల్లో చివరిదైనటువంటి అన్ని కారకంలో ఇది మనం చెప్పుకున్నట్లయితే ఈ అంశాల్లో రకార సంయోగం ఉన్నప్పటికీ దం దంత్య నకారము మూర్ధన్య నకారంగా మారదు అని దాని అర్థం. ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాం.